నమః. narayana pandita రచించినటువంటి హితోపదేశ కథలు, దాంట్లోని కాక కృష్ణ సర్ప కథ గురించి మనం తెలుసుకుందాం. ఉపాయేన హి యత్శక్యం నతత్శక్యం పరాక్రమై. ఉపాయంతో ఏదైతే సాధించగలమో దాన్ని పరాక్రమంతో సాధించలేము అని తెలియజేసేటువంటి కథ. పిల్లలకు ఇది నీతికి బాగా ఉపయోగపడుతుంది. పూర్వం ఒక అడవి, అరణ్యంలో పెద్ద చెట్టు. ఆ చెట్టు మీద కాకి దంపతులు నివసిస్తున్నారు. అదే చెట్టు త్వరలో ఒక నల్ల త్రాచు కృష్ణ సర్పము నివసిస్తూ ఉంది. అయితే ఈ కాకి దంపతులు ఆహార నిమిత్తము వెళ్ళినప్పుడు ఈ సంతానాన్ని కృష్ణ సర్పం తినేసింది. కొన్ని రోజుల తర్వాత ఈ ఆడకాకి మళ్ళీ గర్భాన్ని ధరించింది. అప్పుడు మగ కాకితో అంటూ ఉంది, నాథా, మనం ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ త్వరలో తాచుపాము ఉంది. ఆ కృష్ణ సర్పము మన పిల్లల్ని తినేసింది. ఇప్పుడు మళ్ళీ మనకి పిల్లలు పుట్టబోతున్నారు కదా, ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోదాం అనగానే అని ఈ విధంగా అంటూ ఉంది భార్య. నలుగురు ఉన్న ఇంట్లో ఉండకూడదు నాథ. దుష్టా భార్యా శతం శటం మిత్రం మృత్యుశ్చోత్తరదాయక ససర్పే చ గృహే వాసో మృత్యురేవ న సంశయ అని అన్నది. అంటే నలుగురు ఉన్నటువంటి ఇంట్లో ఉండకూడదు. ఎవరా నలుగురు అంటే దుష్టా భార్య, చెడ్డదైనటువంటి భార్య ఉన్న ఇంట్లో ఉండకూడదు. శఠం మిత్రం, మోసం చేసే మోసకారి అయినటువంటి మిత్రుడు ఉన్న ఇంట్లో ఉండకూడదు. అలాగే మృత్యుశ్చో ఉపరిదాయక అంటే మనల్ని ఎదిరించేటువంటి సేవకుడు, ఎదిరించే సేవకుడు ఉన్న ఇంట్లో ఉండకూడదు. అలాగే సర్పే, పాము ఉన్న ఇంట్లో ఉండకూడదు. ఈ నాలుగు కూడా ప్రమాదానికి దారితీస్తాయి. కాబట్టి మనం ఇంకో చోటికి వెళ్ళిపోదాం అనగానే భర్త ఆ కాకి ఈ విధంగా అంటూ ఉన్నాడు, ప్రియురాలా, ఇప్పటిదాకా నేను సహించాను, ఇక నేను క్షమించను, ఆ సర్పాన్ని నేను క్షమించను అన్నాడు. అనగానే భార్య ఆడకాకి అంటూ ఉంది, నాథా, మనం బలహీనులం, మనమేం చేయగలం ఇక్కడి నుంచి పారిపోవడం తప్ప. వాళ్ళతో మనం బలవంతులతో విరోధం పెట్టుకోలేం కదా, మనకే నష్టం కదా అన్నది. అంటే మగకాకి భర్త ఈ విధంగా అంటున్నాడు, బుద్ధిర్యస్య బలం తస్య నిర్బుద్ధేస్య కుతో బలం. బుద్ధి యస్య బలం తస్య, బుద్ధి ఉన్నటువంటి వాడికే బలం ఉంటుంది, బుద్ధి లేనిటువంటి వాడికి బలం ఎక్కడుంటుంది అని కంగారు పడద్దు, నేను చెప్పింది చెయ్యి అని చెప్పి ఓ సలహా ఇచ్చాడు. అదేంటంటే ఆ ప్రాంతానికి దగ్గరలో ఉండేటువంటి నదిలో స్నానం చేయటానికి ఆ దేశపు రాజకుమారుడు వస్తాడు. రాజకుమారుడు వచ్చినప్పుడు తన మెళ్ళ ఉండేటువంటి హారం అది తీసి బండరాయి మీద పెట్టి, ఒడ్డున ఉండేటువంటి ఒక నల్లటి రాయి మీద పెట్టి స్నానం ఆచరిస్తాడు. ఆయన కాపలాగా కొంతమంది సేవకులు ఉంటారు.
అయితే ఈ మగకాకి ఆడకాకితో అంటుంది, నీవు ఆయన స్నానానికి వచ్చినప్పుడు ఆ సేవకులు చూస్తూ ఉండగా ఈ బండరాయి మీద ఉన్నటువంటి ఈ హారాన్ని, రాజుగారి యువరాజు యొక్క హారాన్ని తీసుకొని వచ్చి ఆ చెట్టు త్వరలో వేసి అని అనగానే అలాగే నాథ అని చెప్పి వెళ్ళి ఆ రాజు మర్నాడు రాజకుమారుడు రాగానే స్నానానికి వచ్చి ఆ హారాన్ని తీసి ఆ బండరాయి మీద పెట్టాడు. భృత్యులు సేవకులు చూస్తూ ఉండగా ఆ ముక్కుతో తీసుకొని హారాన్ని ఎగురుకుంటూ వచ్చింది. వాళ్ళందరూ వెంట వెంటబడి వస్తున్నారు, ఈ కాకి వెంట వస్తూ ఉన్నారు ఆ హారాన్ని తీసుకోవడానికి. అలా వచ్చి ఈ చెట్టు త్వరలో పామున్న త్వరలో వేసింది. అది తీయడానికి అని చెప్పి చే చెయ్యిలో చెయ్యి వీళ్ళు పెట్టబోతూ ఉంటే పాము పాము బయటకు వచ్చింది. వాళ్ళందరూ ఆ పాముని చంపేసి ఆ హారాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ కాకి దంపతులు ఆనందంగా అక్కడే నివసిస్తూ ఉన్నారు. కాబట్టి ఉపాయంతో ఏదైనా కష్టం వచ్చినప్పుడు పారిపోకూడదు. ఉపాయంతో ఆలోచించి ఉపాయంతో మనం దాన్ని ఎదుర్కొని ఆ సమస్యని పరిష్కరించుకోవాలి. కాబట్టి బుద్ధిర్యస్య బలం తస్య, ఇది నేర్చుకోవాల్సినటువంటి అంశం. బుద్ధి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే బలం ఉంటుంది. అలాగే ఉపాయేనతు యచ్చక్యం నతచ్చక్యం పరాక్రమం. ప్రతి చోట పరాక్రమం పనికిరాదు. ఉపాయంతో ఏదైనా సాధించవచ్చు తప్ప అన్ని చోట్ల పరాక్రమంతో సాధించలేము. స్వస్తి.